Bounds.
Hi friends, మీరు చూస్తున్నారు voice of love Telugu dot in website. ఇప్పుడే వచ్చిన మరో notification Southern Railway notification two thousand nineteen. Southern Railway notification వచ్చిన మరో భారీ నోటిఫికేషన్ చెన్నై నుండి విడుదలైంది. కేవలం ఇంటర్ పాస్ అయినా పర్లేదు, ఐటీఐ సర్టిఫికేట్ పొందే అవకాశం. ఫ్రెషర్ అభ్యర్థుల ఖాళీల వివరాలు: ఫిట్టర్ ముప్పై రెండు, వెల్డర్ ఇరవై నాలుగు, పెయింటర్ ఇరవై నాలుగు, ఏపీఆర్ నాలుగు, కార్పెంటర్ నాలుగు. అలాగే రైల్వే హాస్పిటల్లో ఫ్రెషర్ అభ్యర్థులకు పోస్టుల ఖాళీలు ఇరవై. ఐటీఐ పూర్తి చేసిన వారికి మొత్తం ఖాళీలు ఏడు వందల తొంభై ఏడు పోస్టులు అనేవి ఖాళీగా ఉన్నాయి. ఏజ్ యొక్క వివరాలు: ఫ్రెషర్కి అయితే పదిహేను నుంచి ఇరవై రెండు సంవత్సరాలు కలిగి ఉండాలి. ఫ్రెషర్ అభ్యర్థులు ల్యాబ్ టెక్నీషియన్స్కి పదిహేను నుంచి ఇరవై నాలుగు సంవత్సరాలు కలిగి ఉండాలి. ఐటీఐ పూర్తి చేసిన వారికి పదిహేను నుంచి ఇరవై నాలుగు సంవత్సరాలు కలిగి ఉండాలి. ఫ్రెషర్ అభ్యర్థులకు ట్రైనింగ్ వచ్చేసరికి వెల్డర్కి ఒక సంవత్సరం మూడు నెలలు, ఫిట్టర్కి ఎలక్ట్రీషియన్కి మరియు రెండు సంవత్సరాలు, ల్యాబ్ టెక్నీషియన్కి ఒక సంవత్సరం మూడు నెలలు. ట్రైనింగ్ సమయ సమయంలో జీతం యొక్క వివరాలు: మొదటి సంవత్సరం ఐదు వేల ఏడు వందలు, రెండవ సంవత్సరం ఆరు వేల ఐదు వందలు, మూడవ సంవత్సరం మరియు నాలుగవ సంవత్సరం ఏడు వేల మూడు వందల యాభై రూపాయలు ఇస్తారు. అప్లై చేసే విధానం: ఆన్లైన్లో ఫీజు వంద రూపాయలు అనేది ఉంటుంది. డబ్ల్యూడబ్ల్యూ డాట్ ఆర్ఆర్సిఎంఏఎస్ డాట్ ఇన్లో మరిన్ని వివరాల కోసం సంప్రదించండి. మీరు ఒకవేళ ఆఫ్లైన్లో చేయాల్సి వస్తే మీరు పంపించాల్సిన post workshop personnel officer, carriage wagon works, Ayanavaram, Chennai. Account number వచ్చేసరికి three eight zero five four zero one nine three six zero. Account number మళ్ళీ ఒకసారి three eight zero five four zero one nine three six zero. Account వచ్చేసరికి S B I, Ayanavaram branch, Chennai, pin code six triple zero two three. Last date వచ్చేసరికి thirteenth first month two thousand nineteen. Website అనేది closing date thirty first twelve two thousand eighteen. Selection పద్ధతి: పదవ తరగతి, ఇంటర్, ఐటీఐ మార్క్స్ ఆధారంగా సెలక్షన్ అనేది నిర్వహిస్తారు. తప్పనిసరిగా యాభై పర్సెంట్ పైనే మార్క్స్ కలిగి ఉండాలి. ఇలాంటి మరెన్నో విషయాల కోసం ఎప్పుడు చూస్తూనే ఉండండి మా యొక్క website W W dot voice of love Telugu dot in. ఇలాంటి మరెన్నో వీడియోస్ మీకు కావాలనుకుంటే లైక్, షేర్ తప్పకుండా మరవకండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Voice of love Telugu dot in. All the best. Thanks for watching this video.